హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ నమస్కారం. హాయ్ అండి, ఆవకాయ పచ్చడి తయారీ విధానము. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని తుడుచుకోవాలండి. తర్వాత ముక్కలు చేసుకోవాలి. ముక్కలను ఒక బౌల్తో కొలుచుకోవాలి. ఏ బౌల్తో కొలిచామో ఆ బౌల్తోనే కారం, ఉప్పు, ఆవపిండి వేసుకోవాలండి. కానీ తగ్గించుకుంటూ కొద్ది కొద్దిగా క్వాంటిటీ వేసుకోవాలి. ముందుగా ముక్కల్లో నూనెను మాత్రమే వేసుకోవాలండి. తర్వాత కారపొడి, ఉప్పు, ఆవపిండి అన్నీ వన్ బై వన్ తర్వాత కలపాలండి. ముక్కలకు నూనె పట్టిస్తే ముక్క మంచిగా గట్టిగా ఉంటుందండి. తర్వాత కారం ముక్కలు కొలుచుకున్న బౌల్లో కొద్దిగా తగ్గించి కారం తీసుకోవాలండి. తర్వాత ఆవపిండి మాత్రం కారం కంటే ఇంకొద్దిగా తగ్గించి వేసుకోవాలి. మెంతిపిండి మాత్రం కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే చేదుగా ఉంటుంది పచ్చడి. సుమారుగా చూసుకొని వేసుకోవాలి మెంతిపిండి మాత్రం. సాల్ట్ అంటే సాల్ట్ వేసుకోకూడదండి. కల్లుప్పుని చక్కగా పొడి చేసుకొని క్వాంటిటీ ప్రకారం వేసుకోవాలండి. చూసుకొని తగ్గించుకోవాలి. తర్వాత ఉప్పు చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా అన్నీ వేసినాక కలపాలండి పచ్చడిని మంచిగా. ఇలా 3 రోజులు పచ్చడిని కలుపుతూ ఉండాలి, రోజుకొకసారన్నా. తర్వాత చిన్నుల్లిపాయలని మంచిగా ఒలుచుకొని ముక్కల్లో వేసేసుకోవాలండి. చిన్నుల్లిపాయలకి కొద్దిగా నూనె రాసి ఎండలో పెడితే చిన్నుల్లిపాయల లేయర్ చక్కగా ఊడిపోద్దండి. ఇలా ఎంత కావాలంటే అన్ని చిన్నుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది మామిడికాయ పచ్చళ్ళలో. చాలా సింపుల్గా ఎవరైనా తయారు చేసుకోవచ్చు మామిడికాయ పచ్చడి. ఈ పచ్చడి నిల్వ ఉంటుందండి. 3 రోజుల తర్వాత జాడీలో వేసుకొని నిల్వ చేసుకోవాలి. నీళ్ళు అస్సలు తగలకూడదండి ఈ పచ్చడికి. ఇంతేనండి, చాలా సింపుల్ మామిడికాయ పచ్చడి తయారీ విధానం.